హలో అండి, నమస్తే. మేము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళినాము. ఇది ఎక్కడ అంటే, ఇది మేడారము ఉంటుంది కదా, సమ్మక్క జాతర అయ్యేది, అక్కడ దానికి దగ్గర ఉంటుంది. గుట్టల మధ్యలో ఉన్నది, మంచిగా ఉంది టెంపుల్. ఇక్కడ గుట్ట పైన కొంచెం మెట్లు ఉన్నాయి చూడండి, ఆ పైకి ఎక్కితే అక్కడ గుడి ఉంది, గర్భగుడి. మేము ఇక్కడ ఏంటంటే దర్శనం కోసం వెయిట్ చేస్తున్నాము. దర్శనం లోపలికి మనం కెమెరా అలో ఉండదు కాబట్టి దర్శనం చేసుకొని వచ్చినాము. ఇక్కడ కూర్చున్నాము కాసేపు కూర్చోవాలని. ఇక్కడ కోతులు విపరీతమైన కోతులు ఉన్నాయండి. కాకపోతే టెంపుల్ మాత్రం మంచి పచ్చదనము, చూడండి ఎంత బాగుంది. చెట్లు మధ్యలో టెంపుల్. ఇక్కడ లోపలికి పోయేదాకా కూడా మనకి ఇక్కడ టెంపుల్ ఉన్నదని ఏం తెలియదు. అంటే అంత చెట్ల మధ్యలో గుట్టల మధ్యలో ఉంది. ఇక్కడ కాసేపు ఉన్నాము. కానీ అక్కడ కూర్చోనికి చేతులు ఏముంటే అవి తీసుకుంటున్నాయండి. కోతులు మాత్రం విపరీతంగా ఉన్నాయి. చూడండి ఎంత గ్రీనరీ ఉన్నది. మా మధ్యలోకి వెళ్తున్నది. ఇక్కడ కాసేపు కూర్చున్నాము. దర్శనం అయిన తర్వాత కొంచెం కిందికని వెళ్తే కొబ్బరికాయ కొట్టేది ఉందని చెప్పిండ్రు. ఆడికి వెళ్ళినాము. ఇప్పుడు ఇక్కడ కొబ్బరికాయలు, ఇక్కడ కోతులు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ జనాల కంటే అవే ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి వచ్చినాము. ఇక్కడ ఎవరో ఇంటి దగ్గరికి వెళ్ళి వత్తులు తీసుకుని వచ్చిండ్రంట. ఇట్లా వాళ్ళకు కవరు పట్టుకొని పోతుంటే కోతులు ఏం చేసినాయి అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి లాక్కున్నాయి. ఇప్పుడు వాటితోని అవి వదిలిపెట్టమని వాళ్ళు ఎంత చేసినా అసలు వదలట్లేవండి. ఇక్కడ చూడండి, చివరికి అందరు కలిసి బెదిరిస్తే ఇంకా ఇక్కడ కవర్ పడేసి వెళ్ళినాయి అవి. అక్కడ కవర్ ఉంది చూసిండ్రా, ఆ కవరు. వదిలేసి వెళ్ళినాయి. దర్శనం మాత్రం మంచిగా అయిందండి. Thank you.